అందరికీ నమస్కారం. ఏపీలో కీలక నేత రాజీనామా అని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ బీజేపీకి బిగ్ షాక్ తగిలింది. B J P Vizianagaram parliament convener Gadde Baburao ఆ పార్టీకి రాజీనామా చేశారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి విజయనగరం జిల్లాలో పర్యటిస్తుండగానే ఈ ఘటన చోటు చేసుకోవడం చర్చనీయాంశంగా మారింది. గద్దె బాబురావు తన నివాసంలో సోమవారం మీడియాతో మాట్లాడారు. తన వ్యక్తిగత కారణాలతోనే బీజేపీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. అనుకోని కారణాల వల్ల తాను టీడీపీని వీడి బీజేపీలో చేరినట్లు వెల్లడించారు. బీజేపీలో చేరిన మూడేళ్లలో పార్టీ నిర్ణయాలు కట్టుబడి పనిచేసినట్లు తెలిపారు. పార్టీకి విధేయుడిగా అన్ని కార్యక్రమాలు నిర్వహించినట్లు వెల్లడించారు. అయితే వ్యక్తిగత కారణాలతోనే బీజేపీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. బీజేపీలో క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా ప్రవర్తించానని, ఏ తప్పు చేయకుండా బయటకు వస్తున్నట్లుగా తెలిపారు. టీడీపీ నుంచి బయటకు వచ్చినప్పుడు తాను ఏ పార్టీని విమర్శించలేదని కూడా గుర్తు చేశారు. అయితే నా పోరాట పటిమ బీజేపీలో చాలామందికి నచ్చడం లేదనే విషయం అర్థమవుతోంది. ఈ జిల్లాలో బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలి అని బీజేపీ అధిష్టానాన్ని అడిగాను. చీపురుపల్లి నియోజకవర్గంలో లక్ష ఓట్లు పైగా ఉన్న బీసీలు నన్ను కూడా వాళ్ళలో ఒకటిగా చూస్తున్నారు. చీపురుపల్లి ప్రజలు రుణం తీర్చుకోలేనిది వచ్చే జన్మంటూ ఉంటే చీపురుపల్లిలోనే పుట్టి మళ్ళీ వాళ్ళ రుణం తీర్చుకోవాలనేది నా కోరికని వెల్లడించారు. అభిమానులు, కార్యకర్తలు, నాయకులతో సంప్రదించిన తర్వాతే పార్టీకి రాజీనామా చేసినట్టు వెల్లడించారు. తిరిగి ఏ పార్టీలో చేరాలనేది కార్యకర్తలు, నాయకులు, అభిమానులతో చర్చించి నిర్ణయం తీసుకుంటారని గద్దె బాబురావు వెల్లడించారు.